Welcome back to our channel Pittala Ramya 1996. ఏంటి ఈరోజే ముచ్చట తీసుకొచ్చింది అనుకుంటున్నారా? మా ఇంట్లో పోచమ్మని చేసుకుంటున్నాం. అదేంటి అందరు ఆషాఢంలో చేసుకుంటారు కదా, మీరేంటి శ్రావణంలో చేసుకుంటా అంటున్నారంటే, మాకు తెలిసి ఖమ్మం తెలంగాణ అంటే సారీ తెలంగాణ ఖమ్మం సైడ్ కొత్తగూడెం సైడ్ ఉన్న వాళ్ళందరూ అది ఏంటిది శ్రావణంలోనే చేసుకుంటారు. మాది కొత్తగూడెమే కాబట్టి మేము ఇక్కడికి వచ్చినాం, భూపాలపల్లికి వచ్చినాం. కానీ మాది ప్రాపర్ అయితే కొత్తగూడెం. ఎప్పుడు మా మమ్మీ అక్కడ పద్ధతిలో పాటిస్తుంది. మేము శ్రావణంలో అన్ని దేవుళ్ళని చేసుకుంటాం. దేవుడు పెద్దవని కావచ్చు, సమ్మక్కని కావచ్చు, పోచమ్మని కావచ్చు, ప్రతిదీ మేము శ్రావణంలోనే చేసుకుంటాం. ఫస్ట్ ఫస్ట్ పోచమ్మకి చేయాలి కాబట్టి ఈరోజు మేము పోచమ్మని చేసుకుంటున్నాం. రండి మా ప్రాసెస్ ఎలా ఉందో చూపిస్తా. అలాగే మన ఇంట్లో దేవుళ్ళందరికీ కొబ్బరికాయలు కొట్టిన తర్వాత పోచమ్మని చేసుకోవాలి. శ్రావణంలో ఫస్ట్ ఫస్ట్ అది మన దేవుళ్ళందరికీ కొబ్బరికాయలు కొట్టాలి కాబట్టి ఫస్ట్ కొబ్బరికాయలు కొట్టే ప్రాసెస్ చూపించిన దాని తర్వాత మనం పోచమ్మని చేసుకుందాం. ఫస్ట్ అమ్మ దేవుడికి కొబ్బరికాయ కొడుతుంది, ఎందుకంటే అమ్మ ఇంటికి పెద్ద కాబట్టి. అమ్మ కొబ్బరికాయ కొట్టిన దాని తర్వాత అమ్మ నన్ను కూడా కొట్టమన్నది. నాకు ఇష్టమైన వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా మొక్కుకొని, తండ్రి ఇలాంటి ఎవ్వరికి ఏం జరగద్దు, అనుకున్నట్టు జరగాలి తండ్రి, అంత మంచి జరగాలి అని మనస్ఫూర్తిగా దేవుడిని కోరుకొని దేవుడికి కొబ్బరికాయ కొడుతున్నా. దేవుడిని మనస్ఫూర్తిగా మొక్కుకొని మనం అడగాల్సిన కోరికలన్నీ అడిగి, మనం చెప్పాల్సిన మాటలన్నీ దేవుడికి చెప్పి కొబ్బరికాయ కొడితే ప్రశాంతంగా ఉంటుంది. అది చెప్పలేం, అంత సంతోషంగా ఉంటుంది.
రావట్లేదే.
దాని తర్వాత అమ్మే అన్ని దేవుళ్ళకు కొబ్బరికాయలు కొట్టింది. నేను ఒక వెంకటేశ్వర స్వామికి మాత్రం కొట్టిన, ఎందుకంటే నా ఫేవరెట్ గాడ్ కాబట్టి. కొబ్బరికాయ కొట్టిన దాని తర్వాత కొబ్బరికాయని అట్లా ఖాళీగా ఉంచొద్దు అంట, షుగర్ అన్నా ఏదైనా వేయాలంట. కానీ నేను షుగర్ వేయను, జస్ట్ బొట్టు పెట్టేసిన. మా మమ్మీ అందరి దేవుళ్ళకి కొబ్బరికాయలు కొట్టేసిన తర్వాత తొందర వెళ్దాం తొందర వెళ్దాం అంటుంది. ఎందుకంటే మనం లేట్ చేసి అక్కడ టెంపుల్ కాడ కూడా లేట్ అయిపోతుంది, పనులన్నీ లేట్ అయిపోతాయి, తొందర రా అని చెప్పేస్తే ఫైనల్గా దేవుడికి హారతి ఇస్తున్నా. ఆ హారతి ఇచ్చిన దాని తర్వాత ఇక టెంపుల్కి వెళ్తాం. నాకు అసలు పూజలు అంటే పెద్ద పెద్ద పూజలు నాకు చేయడం రాదు. ఏదో వచ్చిన మటుకి మనస్ఫూర్తిగా అయితే దేవుడిని మనస్ఫూర్తిగా మొక్కుకుంటా. నేను అంత పెద్ద పూజ అనేది కాదు. మళ్ళీ నాకు ఏదో ఒకటి కామెంట్ చేయకండి. ఇక హారతి ఇచ్చిన దాని తర్వాత ఇక అమ్మ పోచమ్మ కాడికి వెళ్దామని చెప్పి బయలుదేరుతుంది.
మా మమ్మీ నాకన్నా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. అమ్మ ఇటు ఇవ్వవే, నేను ఏదైనా పట్టుకుంటా అంటే, నీకేం పని చేత కాదు, ఆ చెంబు పట్టుకో చాలు అని చెప్పేసి మా మమ్మీ సామాన్లన్నీ పట్టుకొని కోడిని పట్టుకొని వెళ్తుంది. అమ్మ ఇవ్వవే అంటే కూడా నాకు ఇవ్వకుండా మా మమ్మీ వెళ్ళిపోతూనే ఉన్నది. స్పీడ్ అండ్ స్పీడ్ అంటే ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. చూడండి ఎంత ముందుకు వెళ్ళిపోయిందో అసలు. అమ్మ ఇవ్వవే అంటే కూడా ఏ పో నువ్వు ఎప్పుడైనా రాపో అని చెప్పేసి మా మమ్మీ ముందు వెళ్ళి గుడి చుట్టూ తిరుగుతుంది. ఇక సర్లే ఇక తిరగానే అమ్మ తిరిగిన తర్వాత నేను తిరుగుదామని చెప్పేసి ఇక అమ్మని అయితే వీడియో తీసేస్తున్నా. దాని తర్వాత ఇక దేవుడికి దండం పెట్టుకొని నేను కూడా తిరుగుతున్నా. మా ఇంటికాడ పోచమ్మ తల్లి, ఈ తల్లిని పెట్టి 28 సంవత్సరాలు అవుతుందట. అప్పుడైతే చాలా చిన్నగా అసలు డెవలప్మెంటే లేదు. కానీ ఇప్పుడు మాత్రం కొంచెం అయితే డెవలప్ కొంచెం చేసిండ్రు. అంటే ఎక్కువ చేయలేదు కానీ మామూలుగా చేసిన మటుకైతే మంచిగా చేసిండ్రు. చిన్నగా ఉన్నప్పుడైతే మేము చిన్న మన ఫోల్ ఉంటది కదా, ఒక కాలువ మీద రెండు ఫోల్లు వేసి ఆ ఫోల్ల మీదకి వెళ్ళి మమ్మల్ని నడిపించిండ్రు. అంటే అంత అసలు పట్టించుకోనంటూ ఉండేది. కానీ ఇప్పుడు మాత్రం కొంచెం టెంపుల్ మాత్రం మంచి కేర్ తీసుకొని మంచిగా చేసిండ్రు. ఓకే, వచ్చే భక్తులకైతే కొంచెం మంచిగానే అనిపించింది. ఇక మా మమ్మీ కూడా బోనం సమర్పిస్తుంది. బోనం సమర్పించాక ఇక తల్లి దగ్గర కూడా మన మనసులో ఉన్న బాధ కోరికలన్నీ చెప్పుకొని మనస్ఫూర్తిగా మొక్కుకొని ఆ తల్లికి కొబ్బరికాయ కొట్టేసినాం. ఎందుకో తెలియదు, నాకు పోచమ్మ తల్లి అన్న దుర్గమ్మ తల్లి అన్న నాకు చాలా ఇష్టం. ఎందుకంటే నేను కష్టాల్లో ఉన్నప్పుడు నా ముందుండి నన్ను నడిపించినట్టే అనిపిస్తుంది. నాకు ఎలాంటి కష్టాలున్నా ఆ తల్లికే చెప్పుకుంటా నేను. నాకు నేను పడ్డ కష్టాలు అసలు ఎలాంటి వాళ్ళు కూడా పడవద్దు. ఎందుకంటే చెప్పుకుంటే తీరే కష్టం కాదు నాది. అలాంటి కష్టాల నుంచి కూడా ఆ తల్లి నన్ను బయటికి తీసుకొచ్చింది. ఆ కష్టం ఏంటి అని మీరు అడిగితే నాకు టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటా. టెంపుల్ కాడ మొత్తం మొక్కులన్నీ అప్పచెప్పిచ్చేసుకున్నాం. ఇక దాని తర్వాత కోడిని కోసిళ్ళు, అది చూపించద్దు కాబట్టి మీకు చూపించలేదు. వెనక నల్లపోచమ్మ తల్లిని కూడా పెడుతున్నారంట. నాకు నల్లపోచమ్మ తల్లి అన్న కూడా చాలా ఇష్టం. ఇక ఆ తల్లి కోసమే వెయిట్ చేస్తున్నా, ఆ తల్లిని ఎప్పుడు పెడతారా అని చెప్పి. ఇక ఆంటీ మా మమ్మీ ఏదో పంచాయతీ మాట్లాడుకుంటున్నారు. అంటే పంచాయతీ అంటే పెద్ద పంచాయతీ కాదు, ఏ నువ్వు ఇంటికి రావోయ్ అని చెప్పి, లేకపోతే నన్ను పిలుస్తావా మీ ఇంటికి భోజనానికి అని చెప్పి ఇట్లా సరదాగా మాట్లాడుకుంటున్నారు. ఇక దాని మాట్లాడేసి మా అమ్మ స్పీడ్ అండ్ స్పీడ్ వెళ్దాం వెళ్దాం అని చెప్పేసి బయలుదేరుతుంది. ఎందుకు అంటే చెప్పాను కదా లేట్ అవుతుంది ఇక అని చెప్పేసి తొందర తొందర ఇంటికి వెళ్దాం అని చెప్పి మా మమ్మీ నన్ను కూడా వదిలేసి వెళ్ళిపోతుంది. ఇక ఫైనల్గా అయితే పోచమ్మ తల్లి దగ్గర అయిపోయింది, ఇంటికి వెళ్తున్నాం. ఇంటికి వెళ్ళిన తర్వాత నేనే వంట చేస్తాను, ఎందుకంటే మమ్మీకి చేతనైతలే అని ముందే చెప్పింది. ఇక నన్నే వండమని చెప్పింది కాబట్టి నేనే వంట చేసి మీకు చూపిస్తా. నచ్చితే చేసుకోండి. నేను సింపుల్ షార్ట్ అండ్ స్వీట్గానే చేస్తా, అంటే హెవీగా అన్నీ వేసి ఏం చేయను, సింపుల్గా చికెన్ కర్రీ చేస్తా. ఇక నేను రైస్ బంద్ చేసి 2 మంత్స్ అవుతుంది. ఎందుకంటే డైట్ ఫాలో చేస్తున్నా. చాలామంది డైట్ చేయి డైట్ చేయి అంటున్నారు కాబట్టి నేను 2 మంత్స్ నుంచి డైట్ చేస్తున్నా. ఇక నేను చపాతీ తప్ప నేను ఏమీ తినట్లేదు.
అందుకని చెప్పేసి ఇక నేను ఇంటికి వచ్చేసిన. ఇంటికి వచ్చేసి ఇక చికెన్ ప్రిపేర్ చేద్దామని చెప్పి మమ్మీ అన్ని ప్రిపరేషన్ చేసింది. జస్ట్ నేను సోకులు లెక్క అట్లా పెట్టేసుకొని వండడమే. దబా దబా అని చెప్పేసి వంట స్టార్ట్ చేసేసిన. ఇక నేను గిన్నెలో ఆయిల్ పోయంగానే ఆయిల్ ఘోరంగా ఎక్కువైపోయింది. చికెన్లో ఆయిల్ ఎక్కువైతే టేస్ట్ అస్సలు ఉండదు, మంచిగా అస్సలే ఉండదు. తీసే ఆయిల్ తీసే ఆయిల్ అని 10 సార్లు చదివింది. సర్లే అని చెప్పి తీసేసి ఇక వండడం స్టార్ట్ చేసిన. ఫస్ట్ ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయలు వేసుకున్న దాని తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని దాని తర్వాత పసుపు కూడా వేసుకొని మంచిగా కలిపి కొంచెం వేగనిచ్చిన దాని తర్వాత ఇక అందులోనే ఉప్పు, గరం మసాలా వేసుకొని కలపాలి. కలిపిన దాని తర్వాత ఇక చికెన్ వేసేసుకోవడమే. చికెన్ వేసుకొని మంచిగా ఉప్పు కలిసే వరకు కలుపుకోవాలి. నేను చికెన్ వేసిన ముందన్నా చికెన్ వేసిన తర్వాత నేను సాల్ట్ వెంటనే వేస్తాను, ఎందుకంటే ఆ పీసెస్కి మనకు ఉప్పు మంచిగా పడుతుంది అని చెప్పేసి. షార్ట్ అండ్ స్వీట్ అంటే చాలా సింపుల్గా చేసేస్తా చికెన్ కర్రీ. మగ్గేదాకా కొద్దిసేపు మూత పెట్టుకొని వదిలేయాలి. దాని తర్వాత కారపొడి వేసుకోవాలి. మా మమ్మీ చాలా కారపొడి ఎక్కువ వేసింది. ఎందుకు వేసినవే అని అంటే, అయ్యో మర్చిపోయి వేసేసినానే, అయినా చికెన్ కర్రీ బాగానే ఉంటుందిలే కారం ఉంటే అని చెప్పి ఎటకారంగా మాట్లాడింది. సర్లే అని చెప్పేసి ఇక కారం ఎక్కువనే అనిపించిన టేస్ట్ అయితే ఉంటుంది అని చెప్పి ఇక కొన్ని వాటర్ వేసి కొత్తిమీర వేసి కొద్దిసేపు మగ్గనివ్వాలి. చూడండి కర్రీ ఎట్లా ఉడుకుతుందో. ఫైనల్గా మన చికెన్ కర్రీ అయితే అయిపోయింది. మా మమ్మీ నాకు లెగ్ పీస్ వేస్తుంది, ఎందుకంటే నాకు లెగ్ పీస్ అంటే ఇష్టం. అది ఇష్టమనేం కాదు, ఇంటికి చిన్న కూతుర్ని నేను. ఎప్పుడు ఏ ఫంక్షన్ జరిగినా ఖచ్చితంగా చికెన్ అయితే ఆ లెగ్ పీస్ మనకే. ఇప్పుడు టేస్ట్ చేసి నేను ఎలా ఉందో మీకు చెప్తా. నాకైతే నచ్చింది అనుకో, ఎందుకంటే ఆఫ్ కోర్స్ నేనే వండిన కాబట్టి నాకైతే చాలా బాగా నచ్చింది. మీ ఇంట్లో మీరు కూడా ఇలాగే వండుకుంటారా, లేకపోతే వండింది నాలాగే తింటారా? ఏదైతే మీకైతే ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎంకరేజ్ చేస్తే నేను ఇలాగే ముందుకెళ్తా. నేను వేసే అడుగుని మీరు ఇంకొంచెం నన్ను ముందుకు నడిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you, thank you for watching this video. Bye.